హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మన వీడియోలో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీ అన్నమాట. ప్రతి ఒక్కరూ ఇష్టపడే రెసిపీ. చేపలు తినేవారు ఈ రెసిపీ తింటే ఖచ్చితంగా ఈ రెసిపీకి ఎడిక్ట్ అయిపోతారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఈ చేప ముక్కలు వంజరం చేప ముక్కలు. మరి ఈ రెసిపీ ఏంటో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక చెంచా మెత్తని ఉప్పు, ఒక చెంచా కారం, రెండు చెంచాల ధనియాల పొడి, ఒక చెంచా పసుపు, ఒక చెంచా గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ముందుగానే మనం వేసిన మసాలాలన్నీ మిక్స్ చేసుకోవడం వల్ల చేప ముక్కలకి అన్ని రకాల స్పైసెస్ యొక్క రుచి బాగా పడుతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్, అంటే నాలుగైదు స్పూన్ల వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కట్ చేసి కడిగి రెడీగా పెట్టుకున్న వంజరం చేప ముక్కల్ని వేసుకోవాలి. మనం వేసిన చేప ముక్కలన్నీ బాగా ఈ మసాలాలు పట్టేలాగా కలుపుకోవాలి. ఒక్కొక్క ముక్క విడిగా కలుపుకున్న, మొత్తం ముక్కలు కలిపి కలుపుకున్నా పర్వాలేదు. నేనైతే నాలుగు ముక్కలు fry చేస్తున్నాను. మసాలాలు బాగా పట్టించాలి ఈ ముక్కలకు. ఈ చేపలో ఒకే ముళ్ళు ఉండడం వల్ల పిల్లల నుంచి ముసలివారి వరకు ఈజీగా తినగలరు. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది కాబట్టి అందరూ ఇష్టపడతారు. ప్లస్ ఈజీగా అరిగే ఆహారం ఇది కాబట్టి అన్ని ఏజ్ల గ్రూప్ వారు కూడా ఏ డౌట్ లేకుండా తినొచ్చు అన్నమాట. ఈ చేపలు తినడం వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది మన బాడీకి ఇస్తుంది. చేపల ప్రియులకైతే ఈ ఫిష్ చాలా చాలా ఫేవరెట్ అని చెప్పచ్చు. ఈ చేపలో ముళ్ళు తక్కువగా ఉండి కండ ఎక్కువగా ఉండడం వల్ల మన మజిల్స్కి ఎంతో మేలు చేస్తుంది. ముక్కలను అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అరగంట అయిన తర్వాత ప్యాన్ పెట్టుకొని పావు కప్పు నూనెను వేసుకొని మీడియం హీట్లో మంటను పెట్టుకొని చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేయకుండా, అంటే డీప్ ఫ్రైలా చేయకుండా ఇలా తక్కువ ఆయిల్తో కూడా ఫిష్ ఫ్రై చేసుకోవచ్చు. ఈ చేపలో విటమిన్స్, మినరల్స్ చాలా అధికంగా ఉంటాయి. ఈ చేప తినడం వల్ల ఇమ్యూనిటీ బూస్టింగ్గా మన బాడీకి చాలా బాగా మేలు చేస్తుంది. ప్రోటీన్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఎదిగే పిల్లలకు చాలా చాలా మంచిది. నాన్ వెజిటేరియన్స్ అయితే ఈ చేపను మంత్లీ వన్స్ అయినా తింటే చాలా మంచిది. అలాగే విటమిన్ బి, విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుందండి ఈ చేపలో. విటమిన్ ఏ అనేది కంటికి చాలా చాలా మంచిది. తప్పకుండా ఈసారి ఫిష్ తెచ్చుకునేటప్పుడు ఈ చేప తెచ్చుకుంటే ఆరోగ్యకరమైన ఎన్నో ప్రయోజనాలు మన బాడీకి, మన కుటుంబానికి అందుతాయి. ఈ చేప ముక్కలు ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఈ చేపలు తినడం వల్ల మన బాడీలో ఉన్న వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందన్నమాట. అంటే ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఎంటర్ అవుతుంటే దానిని ఎదుర్కొంటుంది ఈ చేప.
చేపలు ఇష్టం ఉన్న మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా మీరు సర్వ్ చేసేయచ్చు. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ చేపను మీ డైట్లో చేర్చుకుంటారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.